హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు pudhina rice చేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. ఇది ఒక 4 కట్టల పుదీనా అండి. మనకి ఇప్పుడు సీజన్ కాబట్టి పుదీనా 10 రూపాయలకు మంచిగా సరిపోని వచ్చింది. దీన్ని శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకొని ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి అందులో. తర్వాత ఒక పావు టీ స్పూను ఉప్పు, ఎక్కువ వేయద్దండి, మళ్ళీ రైస్లో కూడా వేసుకుంటాము. ఫస్ట్ మామూలుగా రుబ్బి మళ్ళీ కొద్దిగా నీళ్ళ చుక్కలు పోసి రుబ్బి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టాలి. ఒక స్పూను నూనె పోసుకొని ఒక స్పూను నెయ్యి పోసుకోవాలి. దీనికి మరీ ఎక్కువ ఏం పట్టదండి, ఒక స్పూన్ నూనె ఒక స్పూన్ నెయ్యి పోసుకుంటే సరిపోతుంది. ఇవి వెల్లుల్లి అండి. ఈ ఎల్లిగడ్డలు మనం ఒక 5-6 తీసుకొని సన్న ముక్కలు కట్ చేసుకొని ఒక 3 పచ్చిమిర్చి కూడా మధ్యలోకి చీరుకొని వేసుకోవాలి. ఇది జీడిపప్పు, ఒక 5-6 జీడిపప్పు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. జీడిపప్పు అన్నంలో మధ్య మధ్య తగులుతుంటే మంచి టేస్ట్ అనిపిస్తుంటుంది. మీరు ఎక్కువ తింటా అంటే ఇంకా కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి చూసి. కొద్దిగా కరివేపాకు రెబ్బలు ఒక 5-6 కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి అవి. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి స్మెల్ పోయే వరకు వేయించుకోవాలి. ఎట్ the same time జీడిపప్పు పచ్చిమిర్చి కూడా గోలుతాయి. లైట్గా ఒక చిటికెడు పసుపు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే అన్నం కలర్ పసుపచ్చ కలర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఏదైతే పేస్ట్ మనం రుబ్బి పెట్టుకున్నామో పచ్చిమిర్చి పుదీనా, ఆ పేస్ట్ ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు వేయించుకోవాలి. ఈ పుదీనా పేస్ట్లో వాటర్ ఏం లేకుండా మంచిగా తడిపోయే విధంగా వేయించుకొని కొద్దింత పుదీనా మనం సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు మనం అన్నం తింటుంటే మనకు పుదీనాకులు తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు అన్నం వేసేసుకోవాలి. ఇందులో అన్నం నేను మొదలే వండుకొని ఒక ప్లేట్లో వేసి చల్లార్చుకున్నాను. ఈ పుదీనా రైస్కు అన్నం చల్లగా ఉంటేనే మనకు మంచిగా పుల్లలు పుల్లలు వస్తుంది, విడివిడిగా వస్తుంది. వేడి మీద వేస్తే ముద్ద ముద్ద అయ్యే అవకాశం ఉంటుంది. ఇట్లా అన్నం వండి పక్కకు పెట్టేసుకుంటే చల్లారినాక ఇట్లా మంచిగా పుల్లలు పుల్లలు అవుతుంది. మంచిగా కలుపుకోవాలండి ఈ పుదీనా అన్నానికి పట్టే విధంగా. ఈ అన్నం మనం వండినప్పుడు కూడా కొద్దిగా లైట్గా ఉప్పు వేసుకుని వండుకోవాలి. ఒక పావు కిలో రైస్ అండి ఇవి. పావు కిలో రైస్కు ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసి అన్నం వండుకున్నాను. ఇప్పుడు ఒక సగం ముక్క నిమ్మకాయ పిండుకోవాలి. అన్నం టేస్ట్ మంచిగా వస్తుంది, మంచిగా విడివిడిగా అతుక్కోకుండా మంచిగా పుల్లలు పుల్లలు ఉంటుంది అన్నం. ఇప్పుడు స్టవ్ స్లిమ్లోనే ఉంచి మూత పెట్టేసి ఒక నిమిషం ఉంచాలండి. ఒక నిమిషం తర్వాత తీస్తే అన్నం జర మంచిగా ఉమ్మగిలుతుంది, వేడి కూడా అవుతుంది. ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. నాకు కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది, అందుకే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. చివరగా ఒక స్పూను నెయ్యి వేసుకొని కలుపుకుంటే అన్నం మంచి స్మెల్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, తింటుంటే కూడా నోటికి రుచిగా తగులుద్ది. ఇప్పుడు నెయ్యి వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచి ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర తరుగు వేసి మంచిగా కలుపుకోవాలి అన్నాన్ని పట్టే విధంగా. ఇంతేనండి, సూపర్గా తయారైపోయింది. మంచిగా పుల్లలు పుల్లలు విడివిడిగా చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్కు వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. Thank you. Pudina rice ready.